పద్య నీరాజనం కార్యక్రమానికి స్వాగతం. ఆత్మశుద్ధి లేని ఆచారమదీల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా విశ్వదాభిరామ వినురవేమా. చాలామంది ఆడంబర బతుకులు బతుకుతూ ఉంటారు. స్నానం చేసి ఆరు నెలలైనా పట్టు పంచలు కట్టుకుని బొట్లు పెట్టుకుని పెద్ద నీతిమంతుల్లాగా తిరుగుతూ ఉంటారు. ఏదో జరిగేటువంటివన్నీ చిత్తశుద్ధి లేకపోయినట్లయితే ఏమీ ప్రయోజనం ఉండదు అని చెప్పి ఈ విధంగా ఆత్మశుద్ధి లేనటువంటి ఆచారం దండగా. అలాగే ఏవైతే మన గిన్నెలు ఉంటాయో వాటిని మనం కడగకుండా ఉండక, శుద్ధి చేయకుండా కనుక వంటలు కనుక వండినట్లయితే అది వేస్ట్. అలాగే చిత్తం కనుక శుద్ధంగా లేకపోయినట్లయితే దైవ పూజలు కూడా ఎందుకు పనికిరావు. నువ్వు ఎంత బొట్టు పెట్టుకున్నా ఎంత ఇది చేసినా స్నానమే చేయకుండా చిత్తశుద్ధి లేకుండా ఉన్నట్లయితే ఏదీ కూడా ప్రయోజనం లేదు అని చెప్పి ఆ జాబితాలోకి ఆత్మశుద్ధి లేని ఆచారము, భాండశుద్ధి లేని పాకము, చిత్తశుద్ధి లేని శివ పూజల్ని చేర్చి వేమన మనకి ఈ విధంగా కూడా ఈ మూడు కూడా పనికిరావు నాయనా, అనవసరంగా వాటి జోలికి పోకండి అని చెప్పి చెప్పాడు.